నమస్కారం, నేను మీ రాజశేఖర రెడ్డి అడ్వకేట్. ఏదైనా గవర్నమెంట్ ఆఫీస్కి పని కోసం వెళ్ళినప్పుడు వాళ్ళు చేయాల్సిన పనికి వాళ్ళు మీ దగ్గర లంచం డిమాండ్ చేస్తే మీరు ఎవరు కంప్లైంట్ ఇవ్వాలి? ఆ అన్యాయాన్ని ఎలా ఆపాలి అంటే మీరు కంప్లైంట్ ఇవ్వాల్సిన శాఖ A C B, anti corruption bureau. ఇది ప్రతి స్టేట్కి ఒక వింగ్ ఉంటుంది. మీరు ఏసీబీకి డైరెక్ట్గా వెళ్ళి కానీ, ఒక లెటర్ ద్వారా కానీ, లేదా వాళ్ళ toll free number one zero six four ద్వారా కానీ, లేదా వాళ్ళకి మెయిల్ ద్వారా కానీ కంప్లైంట్ ఇవ్వచ్చు. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, మీరు ఆ లంచం ఆ అమౌంట్ ఇచ్చిన తర్వాత కాకుండా ఇవ్వడానికంటే ముందే, అంటే మిమ్మల్ని అడిగిన వెంటనే మీరు కంప్లైంట్ ఇస్తే అప్పుడు ఏసీబీ వాళ్ళు మీకు కొన్ని డైరెక్షన్స్ ఇస్తారు, కొన్ని సలహాలు ఇస్తారు. ఏమని అంటే, మిమ్మల్ని లంచం అడుగుతున్నప్పుడు దాన్ని రికార్డ్ చేయండి, లేదా వాళ్ళు మార్క్ నోట్స్ ఇస్తారు, కెమికల్తో మార్క్ చేసినటువంటి నోట్స్ ఇస్తారు. ఆ కెమికల్ని మార్క్ నోట్స్ తీసుకెళ్ళి ఆ నోట్సే ఇవ్వాలి. అప్పుడు మీరు ఇచ్చే టైము డేట్ చెప్తే అప్పుడు ఏసీ వాళ్ళు డైరెక్ట్గా వచ్చి వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరుగుతుంది. అంటే సాక్ష్యాధారాలతో పట్టుకోవడం జరుగుతుంది. అప్పుడు వాళ్ళు లంచం తీసుకున్నట్టుగా కోర్టులో ప్రూవ్ అవుతుంది కాబట్టి ఈజీగా శిక్ష పడేయచ్చు. కాబట్టి లంచం ఇవ్వడం అలవాటు చేసుకోకండి. వెయ్యి రూపాయలే కదా, పదివేలే కదా, నా పని అయిపోతుంది కదా అని ఇచ్చి వాళ్ళకి లంచం అలవాటు చేయడం వల్ల ఇప్పుడు ఏ గవర్నమెంట్ ఆఫీస్లో కూడా లంచం లేనిదే పని కాదు అని ఒక కామన్ పబ్లిక్ టాక్ వెళ్ళిపోయింది. దీని అంతటికీ కారణం మనమే, ప్రతి ఒక్కరు ఎంకరేజ్ చేయడం వల్లనే. ఇది ఇలాగే వెళ్తే అది ఒక సామాన్య జనానికి కానీ దేశ ప్రగతికి కానీ శ్రేయస్కరం కాదు. కాబట్టి అవినీతిని, లంచాన్ని ఎంకరేజ్ చేయకండి, ఎదురించండి, ఏసీబీకి కాల్ చేయండి. ఇలాంటి అన్యాయాలు ఎక్కడా ఎప్పుడూ జరగకుండా అడ్డుపడండి. న్యాయమేవ జయతే. జై హింద్.